ఎంత దూరము నుంచో నిన్ను చూడయే తెంచి, ఎంత దూరము నుంచో నిన్ను చూడయే తెంచి, నీ వద్ద
Hi friends, welcome to Satya News Telugu. నేను మీ సత్యనారాయణ గౌడు. ఇప్పుడు వార్త చూసినట్టయితే భక్తి ముక్తి కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక కార్యక్రమం పెద్దపల్లి జిల్లా మంథని ఉన్నటువంటి శ్రీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని గత నెల రోజులు భజన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా చూసినట్టయితే మరి 14 పాళీలు 14 భజన బృందాలు మరి రోజు సాయంత్రం కాగానే శివాలయానికి చేరుకొని గంట సేపు భజన చేస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే 10వ నెల 20 తారీఖు ప్రారంభమై మరి 11వ నెల 20 తారీఖు పూర్తి అయిపోతుంది. ఈ చివరి రోజు, ఈ 11వ నెల 20 తారీఖు చివరి రోజు చక్రీ భజన ఉంటుందండి. చక్రీ భజన అంటే మరి అన్ని భజనలు ఏవైతే ఈ భజనలో ఈ నెల రోజులు వారు భజనలో పాల్గొన్నారో వాళ్ళంతా కలిసి మరి ఒక్కటే వేదికపై అదే భజన బృందంచే మరి గంట గంటన్నర భజన చేస్తూ ఉంటారు. దీన్నే చక్రీ భజన అంటారు. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకువచ్చాం. అదేవిధంగా ఈ చక్రీ భజన కార్యక్రమం కూడా నెక్స్ట్ మనం చూపించబడతా ఉంది. ఇదండి భక్తి ముక్తి కార్యక్రమం భాగంగా మంథని అంటేనే వేదగడ్డ. మరి అనేక దేవాలయాలున్నాయి. మరి ఒక్కొక్కటిగా మా ఛానల్లో సత్య న్యూస్ తెలుగు ద్వారా భక్తి ముక్తి ద్వారా కార్యక్రమం పెట్టుకొని వారం వారం చూపిస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇదండి ఇప్పటికీ మనం చూసినట్టయితే శ్రీలేశ్వర సిద్ధేశ్వరకు సంబంధించినటువంటి వారు ప్రత్యేకించి ఇంటర్వ్యూ చేశారు. ఈ దేవాలయాలు ఏమిటి, ఎలా ఉంటాయి, భజన చేస్తే ఏంటి అన్నటువంటి చక్కటి సందేశం ఇచ్చారు. మరి ఆ బృందంచే మనం ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ చూడండి. ఇదండి మొత్తానికైతే సత్య న్యూస్ తెలుగు భక్తి ముక్తి కార్యక్రమంలో ఈ వీడియో పూర్తిగా చూడండి. సత్య న్యూస్ తెలుగు అని మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ కార్యక్రమాలు చూడొచ్చు.
మనం చూసినట్టయితే ఇక్కడ ఇవన్నీ జ్యోతిర్లింగాలు. మనం చూసినట్టయితే ఈ భారతదేశంలో ఉన్నటువంటి 12 జ్యోతిర్లింగాలకు సంబంధించి పూర్తి ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా 12 జ్యోతిర్లింగాలు. మొత్తం చూసినట్టయితే భారతదేశంలో ఉన్నటువంటి 12 జ్యోతిర్లింగాలు కూడా మనకి ఇక్కడ మనకు కనబడతా ఉన్నాయి. ఇవి పూర్తిగా మనకు
వచ్చినట్లు నిరతము కొలిచెదరా, నిరతము కొలిచెదరా, ఓ వెంకన్న నెచ్చి నాకు వరములిచ్చేవా, ఓ వెంకన్న నచ్చినట్టు నిరతము కొలిచితి గుడిగా నాదు ఉండే, నాదు ఉండే. మాటలు పొండు మల్లెలై అల్లె నా నిండు మాటలు పొండు మల్లెలై అల్లెను గన్నా మెచ్చి నాకు వరములిచ్చేవా
సో ఫ్రెండ్, మనం చూసినట్టయితే ఇక్కడ భజన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇదేనండి ఈ రోజు సంబంధించి. మరి చూసినట్టయితే మనము సంబంధించి ఈ రోజు రావుచేరు కట్టకు సంబంధించినటువంటి భజన బృందం భజన జరుగుతూ ఉంది.
కన్నా నచ్చినట్టు నిరతము
ఇదండి మనం చూసినట్టయితే ఏ రోజులుగా సంబంధించిన భజన కార్యక్రమంలో ఈ రోజు రావుచేరు కట్టకు సంబంధించి భజన పాటల భజన చూస్తాము, చూడొచ్చు.
లోకాన నువ్వే కలిమి పెట్టు, లోకాన నువ్వే కలిమి పెట్టు.
మరి
అది నోటిన భక్తులు పెట్టుకు పుట్టిన తేనె పట్టు, లోకాన నువ్వే కలిమి పెట్టు. అది నోటిన భక్తులు పెట్టుకు పుట్టిన తేనె పట్టు, మా బ్రతుకులు భద్రంగా.
ఓం నమ శివాయ, హర శంభో శంకర మహాదేవ. సో ఫ్రెండ్స్, ఇదండి కార్తీక మాసం సందర్భంగా మరి శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయం గత 4 సంవత్సరాల నుంచి ఎంతో వైభవోత్సవంగా ఈ యొక్క నెలరోజుల భజన కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే మనం చూస్తున్నాం ఈరోజు మరి చక్రీ భజన అనేది మరి చూసినట్టయితే గురువారం రోజు 20 తారీఖు 11 నెల 2025 చివరి భజన చక్రీ భజన అంటారు. ఈ కార్యక్రమాన్ని త్వరలో మా ఛానల్లో చూపించబడుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రత్యేక ఇంటర్వ్యూ మాట్లాడుతున్నారు. వారి కార్యక్రమం చూడండి. సత్య న్యూస్ తెలుగు.
అనేక దేవాలయాలు ఉంటాయి ఈ యొక్క ప్రాంతంలో. వేదగడ్డ మరి ఇక్కడ అనేక మంది చాగంటి కోటేశ్వరరావు కావచ్చు, అనేక ప్రవచకులు ఎంతో వైభవోత్సాహంగా చెప్పినటువంటి ఈ యొక్క వేదగడ్డలో మనం ఉన్నాం. ఇక్కడ పురాతనమైనటువంటి దేవాలయం శ్రీలేశ్వర సిద్ధేశ్వరం దేవాలయం అంటే మంత్రిలోనే పురాతనమైన దేవాలయం. దీనికి బోడగుడి అని కూడా పేరుంది. మరి ఇక్కడ అష్టదశ పీఠాధిపతులకు సంబంధించినటువంటి ప్రదేశం ఉంది. ఇక్కడ రెండు లింగాలు ఉంటాయి. ఈ సందర్భంగా చూసినట్టయితే వీళ్ళంతా కూడా వేద బ్రాహ్మణులు చాలా మంది అభిమానంగా ఎంతో ఎంతో ఉత్సాహంగా భజన చేస్తారు. అందులో భాగంగానే కార్తీక మాసం సందర్భంగా నెల రోజులు పురస్కరించుకొని భజన చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా గుడి గురించి మరియు అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాస భజన గురించి రెండు ముచ్చల్లో మా ఛానల్కు చెప్పాలని తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం సార్.
నమస్కారం.
మా ఛానల్కు మీ యొక్క మంథని యొక్క విశేషాలు చెప్పండి.
హర నమ పార్వతీపతే హర హర మహా. మా ఊరిలో నీ ఆలయాన మ్రొక్కుకొందు నా మొరవినవయ్యా హర హర మహాదేవా. మంథని శివాలయాలకు ప్రతిష్ట. మంథని లోపల అనేకమైనటువంటి దేవాలయాల్లో చాలా ప్రసిద్ధి పొందినటువంటిది భిక్షేశ్వరాలయం, గౌతమేశ్వర, ఓంకారేశ్వర, శీలేశ్వర, సిద్ధేశ్వర. ఈ దేవాలయాలలో శివలింగాల లోపల ఎక్కువ పెద్దగా ఉన్నటువంటి శివలింగాలు రెండే, శ్రీలేశ్వర సిద్ధేశ్వర ఆలయం ఒకటి, గౌతమేశ్వర ఆలయం, ఓంకారేశ్వరుడు, భిక్షేశ్వరుడు ఉన్నారు. ఇక్కడ కార్తీక మాసాల్లో ప్రత్యేకమైనటువంటి భజనా కార్యక్రమాలు ఉంటాయి, ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. గత 4 సంవత్సరాల క్రితం మా మంతినిలో ఉన్నటువంటి భక్తజనులు, భజన మండలి అందరూ కూడా కార్తీక మాసం గోధూలి సమయం ఈ యొక్క సాయంకాలం వేళ నామ సంకీర్తన, ఎందుకంటే కలియుగం లోపల నామ సంకీర్తన మించినటువంటి యొక్క మహాయజ్ఞం ఇంకోటి లేదు. అది పురస్కరించుకొని తరించి తరింపజేసే నామ సంకీర్తన. ఇక్కడ ఈ నామ సంకీర్తన చేయడం వల్ల పాడే వాళ్ళతో పాటుగా వినేవాళ్ళు కూడా తరిస్తారు. భగవంతునికి ఈ కలియుగంలో నామ సంకీర్తనే చాలా ఇష్టం. సులభమైనటువంటి మార్గం పద్ధతి ప్రకారంగా మన మంతినిలో ఉన్నటువంటి చాలామంది భజన పరులు ఉన్నారు. ప్రతి వాడ నుండి మేము తీసుకొని అందరికీ ఈ నెల రోజులు అవకాశం కల్పించాం. అందులో భాగంగా మొదటి సంవత్సరంలో మాకు 8 భజన మండలిగా ఉండే, చాలా భజన మండలి ఇంకా పాడతానికి ముందు ఉత్సాహంగా వచ్చారు. ఎందుకంటే ఇక్కడ జరిగే భజన లోపల ఎటువంటి ఆశించకుండా నిరాపేక్షగా భక్తితో చేసే భజన మండలే, దేనికి ఆశించకుండా చేస్తారు. అట్లా ఈ సంవత్సరం 14 భజన మండలిలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి మాకెంతో ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ ఈ నెల లోపల ప్రతి వాళ్ళకు 2 చొప్పున, అంటే 2 రోజులు వాళ్ళకి ఇచ్చాం. అంటే ఇప్పుడు 14 రోజుల తర్వాత మళ్ళీ ప్రారంభంగా ఇస్తాం. చివరి లోపల సామూహికంగా, ఎందుకంటే వివిధ పాటలు పాడినటువంటి వాళ్ళందరూ కూడా ఒక వేదిక పైన శివుని యొక్క ఆరాధన చేయాలనే ఉద్దేశంతో చక్రీ భజన కార్యక్రమం. అంతకంటే ఒక రోజు మన దగ్గరలో ఉన్నటువంటి గుంజబడుగు అది ఒక గ్రామం, వాళ్ళు కూడా ఎంతో భక్తిగా మాకు జరిగే కార్యక్రమంలో ఎప్పుడు సహాయ సహకారాలు భజనలు అందిస్తారు. వాళ్ళని కూడా అన్నారు, మేము కూడా వచ్చి మీ కార్యక్రమం పాల్గొంటాం అన్నప్పుడు తప్పకుండా రావాలని చెప్పాం. వాళ్ళు కూడా ఈ యొక్క భజన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ భజన కార్యక్రమము నెల రోజులు నిర్విఘ్నంగా ఎంతో ఉత్సాహంగా జరుగుతుంది. భజనల లోపల మా యొక్క భక్తులు అందరూ కూడా అనేక విధాలుగా సేవా కార్యక్రమం, ఎందుకంటే భజనకు అరగంట ముందు వచ్చి కార్తీక దీపాలంకరణ, తర్వాత అనేక విధంగా సేవలు అందిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎల్లవేళలా కూడా ఆ శీలేశ్వర సిద్ధేశ్వరుడు ఎప్పటికీ కూడా పెంచాలి. ముఖ్యంగా మా భజన కార్యక్రమానికి మాకు అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి వారు ఈ దేవాలయం యొక్క యాజమాని అయినటువంటి లోకే మనోహర్ అండ్ శరత్ వాళ్ళు, వాళ్ళకు కూడా ఎప్పటికి కూడా ఆ భగవంతు అనుగ్రహం ఉన్నాయి కనుకనే దినదినాభివృద్ధి ఎప్పటికీ కూడా ఇక్కడ ఏదో ఒక కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయి. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, మంత్రులు ఉన్నటువంటి భక్త మండలి యొక్క సహకారాలతో ఈ విధంగా భజన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇదే విధంగా జరగాలని ఆ శీలేశ్వర సిద్ధేశ్వరుని మీ అందరం కూడా కోరుకుంటున్నాం. హర నమ పార్వతీపతే హర మహాదేవ హర.
ఈ సత్య యూట్యూబ్ వచ్చింది, ఆర్ యూట్యూబ్ ఎప్పుడు వస్తుందో.
ఇదే సార్, మనం మొత్తానికి చూసినట్టయితే శీలేశ్వర సిద్ధేశ్వర దేవాలయంలో ఎంతో వైభవోత్సవంగా భజన కార్యక్రమాలు 14 పాలీలు మంత్రులు ఉన్నటువంటి వారితో నెల రోజులు ఎంతో వైభవోత్సవంగా భజన చేస్తున్నటువంటి కార్యక్రమం మనం చూసాం. మరి మరిన్ని లేటెస్ట్ భక్తి కార్యక్రమాలతో మళ్ళీ చూపిద్దాం. ఇదే శీలేశ్వర సిద్ధేశ్వర ఆలయం గురించి మనం ఇక్కడ చూసినట్టయితే అష్టాదశ పీఠాధిపతులు సంబంధించినటువంటి కార్యక్రమం కూడా చూపించవచ్చు. మరి ఇదండి మొత్తానికైతే మనం చూసినట్టయితే కార్తీక మాసంకు సంబంధించినటువంటి నెల రోజులు భజన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎంతో వైభవోత్సవంగా ఇక్కడ భక్తికి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్పారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తాము. ఇదండి భక్తి ముక్తి కార్యక్రమంలో భాగంగా సత్య న్యూస్ ప్రత్యేక కార్యక్రమం. మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, శుభరాత్రి, thank you, ధన్యవాదాలు.
సో ఫ్రెండ్స్, కార్తీక మాసంకు సంబంధించిన నెల రోజుల భజన కార్యక్రమం చక్రీ భజన నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సత్య న్యూస్ తెలుగు అని మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక కార్యక్రమాలు చూడవచ్చు. సత్య న్యూస్ తెలుగు సదా మీ సేవలో. ధన్యవాదాలు.